బాసటగా నిలిచిన ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంఘం కంచరపాలెంలో ప్రాథమిక చికిత్స వైద్యుడు కీర్తిశేషులు బాలశంకరం పేదల వైద్యుడిగా పేరు, గత నలభై సంవత్సరాలుగా ప్రజలకు సేవలందించి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించిన వ్యక్తి. ఈ ఉత్తరాంధ్ర వైద్యుల సంఘంలో పదిహేడు సంవత్సరాలుగా అనేక పదవులు నిర్వహిస్తూ మంచి పేరు తెచ్చుకున్న గత కొద్ది నెలల క్రితం ఆయన గుండెపోటుతో మరణించారు. ఆయన శ్రీమతి హ్యాండిక్యాప్డ్గా వీల్ చైర్కి పరిమితమయ్యారు. ఎంతో విచారణ వ్యక్తం చేస్తున్నాను. ఈ స్థితిలో ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో సభ్యుల సహకారంతో సుమారు ఇరవై ఐదు వేల రూపాయలు ఈరోజు వారికి వారి స్వగ్రామం నందు అందించినట్లు వ్యవస్థాపక అధ్యక్షుడు జంగం జోషి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆకుల శ్రీనివాసరావు, జోనల్ గౌరవాధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, సలహాదారులు కోన ప్రకాష్, నరేంద్ర కుమార్, ఎస్ వెంకట్రావు, అధ్యక్షుడు జంగం జోషి తదితరులు పాల్గొన్నారు.